ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము డెబ్బై నాలుగవ సర్గము వింటూ ఉన్నాము. శ్రీరాముడు లక్ష్మణుణ్ణి కలిసిన శబరి ఎంతో ఆప్యాయతతో వాళ్ళకి పూజలు చేసి తరువాత నన్ను మా గురువులు చేరినటువంటి అక్షయ లోక లోకములకు పరంధామమునకు చేరుటకు అనుమతి ఇయ్యండి అని అడిగాను. దానికి శ్రీరాముడు నీ ఇష్టానుసారముగా హాయిగా వెళ్ళవచ్చును అని పలికెను. ఆమె పరంధామమునకు చేరుటకు అగ్నికి ఆహుతిగా చేసుకొని అగ్ని తేజస్సుతో వెలుగొందుచు ఆమె పరంధామమునకు చేరెను. ఆమె వెళుతున్నప్పుడు దివ్యములైన ఆభరణములతోడను, అపూర్వములైన హారములతోడను, సుగంధాది లేపనములతోడను, అద్భుతములైన వస్త్రములతోడను ఆమె కనిపిస్తూ ఉండెను. ఆ ప్రదేశం అందంతటను వెలుగులు నింపుతూ ఆమె అక్షయలోకములకు వెళ్ళెను. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే చతుస్సప్తతిమః సర్గః. డెబ్బై నాలుగవ సర్గము సమాప్తము. ఇప్పుడు డెబ్బై ఐదవ సర్గము విందాము. శబరి తన యోగ బలముచే పరంధామమునకు చేరిన పిమ్మట ధర్మాత్ముడైన శ్రీరాముడు ఆ మతంగ మహాముని శిష్యుల ప్రభావమును గూర్చి శబరి గురించి మరొక్కసారి ఏకాగ్ర చిత్తముతో స్మరించిన పిదప ఆ లక్ష్మణునితో ఇట్లనెను: ఇక్కడ పెద్ద పులులు, ఇతర మృగములు, సకల జీవరాశులు హింసా ప్రవృత్తి మాని హాయిగా మసులుకొనుచున్నవి. ఈ ప్రదేశము ఎంతో గొప్పది. ఇందు వివిధములగు పక్షులు కలవ కలరవములను వనర్చుచు సుఖముగా జీవించుచున్నవి. ఓ లక్ష్మణ, ఇచటి సప్తసాగర తీర్థంలో స్నానములనర్చి పితృదేవతలకు విద్యుక్తముగా శ్రాద్ధ తర్పణాది కర్మలను ఆచరించి ఆచరించితిమి. అందువలన మన అశ్వములన్నీయును తొలగిపోయినవి. ఇప్పుడు నా మనస్సు ఎంతో ఊరట చెందినది. నా హృదయమైన నా హృదయమున శుభసూచకములైన సంకల్పములు కలుగుచున్నవి. ఆ పంపాసీర తీరము వెమ్మట ఇక వెళ్ళుదము రమ్ము. ఋష్య మూక పర్వతమునకు చేరుకొనెదము. ఆ సూర్యసుతుడును ధర్మాత్ముడును అగు సుగ్రీవుడును మనము కలుసుకొనెదము. ఓ సౌమ్య, వానర శ్రేష్ఠుడైన సుగ్రీవుని దర్శించుటకై నేను తహతహ పడుచున్నాను. సీతాన్వేషణ కార్యమున అతడు మనకి తోడ్పడగలడు. ధీరుడైన శ్రీరాముడు ఇట్లు పలుకుచుండగా సౌమిత్రి ఆయనతో, నా మన్ నా మనస్సు కూడా మిగులు ఆరాటపడుచున్నది, కావున త్వరగా వెళ్ళుదుము అని పలికెను. శత్రు సంహారకుడైన శ్రీరామచంద్ర ప్రభు లక్ష్మణ సహితుడై ఆశ్రమం నుండి బయలుదేరి పంపా తీరమునకు చేరెను. అక్కడ చల్లని జలములను ఆ మధురములు ప్రవహించడి ఆ పంపానదిని చూసి వాళ్ళు ఎంతో ఆనందపడిరి. అంతటా శ్రీరాముడు స్వాదు జలములు గల ఆ పంపా సరస్సు యొక్క తీరమున మతంగ సరస్సు అను ప్రసిద్ధికెక్కిన మడుగులో స్నానమాచరించిరి. ఆ పంపా సరస్సునందు బాగుగా పుష్పించిన పూలు, మామిడి తోపులు విరాజిల్లుచుండెను. ఆ విరాజిల్లుచున్న ప్రమదవలే ఆ సరస్సు భాసిల్లుచుండెను. అలా ఆ ఇరువురు ముందుకు నడుస్తూ ఆ చెట్లతో రమణీయముగా ఉన్నటువంటి ఆ తీరం వెంబడి త్వర త్వరగా నడుచుకొని ముందుకు సాగిరి. వారు అరల మరల వారు చల్లని జలములతోడను, అక్కడ సంతోషముతో కేరింతలు కొట్టుచున్న పక్షులతోడను విరాజిల్లుచున్న పంపా సరస్సును దర్శిస్తూ ముందుకు సాగిరి. ఋష్యమూకము అను పేరుతో ప్రసిద్ధికెక్కిన పవిత్రమైన పర్వతము గైరకాది ధాతువులతో విలసిల్లుచుండెను. అది ఆ పంపా తీరమునందే ఉన్నది. మహాత్ముడైన వృక్షరజుడను వానరుని కుమారుడు సుగ్రీవుడు మహావీరుడుగా ఖ్యాతికెక్కినవాడు. అతడు ఋష్యమూక పర్వతంపై నివసించున్నాడు. ఓ నరశ్రేష్ఠ, వానర ప్రముఖుడైన ఆ సుగ్రీవుని కడకు నువ్వు వెళ్ళుము అని మనకు కబంధుడు చెప్పి ఉన్నాడు. సౌమిత్రి, ప్రస్తుతము నేను ఎంతో ఆపదలో చిక్కుకుని ఉన్నాను. సీతాదేవి నా చెంత లేకుండా నేను దుఃఖంతో ఉన్నాను. సీత ఎడబాటుతో దుఃఖితునై ఉన్న నాకు ఈ పంపా సరోవరము నాకు ఎంతో ఉల్లాసమును గూర్చినది. చిత్రకూటము నుండి చాలా దూరం ప్రయాణం చేసిన పిమ్మట శ్రీరాముడు క్రమముగా బాటసార్లు ప్రవేశించుటకు అసాధ్యమైన కబంధ వనమునకు చేరెను. పిమ్మట ప్రభువు నానా విధములకు దర్శనీయములైన వనములు గల ఆ ప్రదేశమును దర్శించెను. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆది కావ్య అరణ్యకాండే పంచసప్తతి తమ సర్గ. డెబ్బై ఐదవ సర్గము సమాప్తమై అరణ్యకాండము ఇక్కడికి పూర్తయినది. తర్వాత మనము కిష్కింధాకాండము మొదటి సర్గము వింటూ ఉన్నాము. ఓం శ్రీ రామచంద్రాయ నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండం మొదటి సర్గం. శ్రీరాముడు లక్ష్మణ స్వామితో కూడి పద్మములతో కలువులతో మత్స్యములతో విలాసిల్లుచున్న విరాజిల్లుచున్న పంపా సరోవరము తీరం వెంబడి ప్రయాణిస్తూ ఆ సీతాదేవికై ఆరాటపడుతూ సౌమిత్రితో ఈ విధముగా అంటూ ఉన్నాడు. అయోధ్య నగరమునకు వెలుపల గల నంది గ్రామమునందు ఉపవాసాది వ్రత నియమములను పాటించుచు భరతుడు మిగులు దుఃఖములకై లోనై ఉన్నాడు. సీతాదేవి అపహరణకు గురి ఎంతయో పరితపించుచున్నది. ఈ ఇరువురి వ్యధలకై నేను ఇప్పటికే మిక్కిలి పరితాపమును లోనై ఉన్నాను. అక్కడ భరతుడు బాధపడుతూ ఉన్నాడు, ఇక్కడ సీత కూడా బాధపడుతూ ఉన్నది. నా మనస్సు వ్యాకులమై ఉన్నదని శ్రీరాముడు అంటూ ఆ ఋష్యమూక పర్వతమునకు వెళ్ళుటకు త్వర త్వరగా నడుస్తూ ఉన్నాడు. ఎంత త్వరగా మనము ఋష్యమూక పర్వతమునకు చేరుకోవాలి, సుగ్రీవుణ్ణి కలవాలి, సీత జాడ తెలుసుకోవాలనేదే శ్రీరాముని తపన. మిగతా శ్లోకాలు మనము రేపు విందాము. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.